ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో మరొకసారి మా ఛానల్ని వీక్షించినందుకు మీకు thanks చెప్తూ, సో ఈరోజు టాపిక్ మనం డీల్స్ గురించి డిస్కస్ చేద్దాం. సో ప్రీవియస్గా డీల్స్లో ఇన్బిల్ట్ ఫీల్డ్స్, కస్టమైజ్డ్ ఫీల్డ్స్ని మనము క్లబ్ చేసి ఎలా రిపోర్ట్ జనరేట్ చేసుకోవాలి అనేది మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. సో ఈరోజు టాపిక్ ఏంటంటే ఇన్బిల్ట్ ఫీల్డ్స్, కస్టమైజ్డ్ ఫీల్డ్స్ దానికి సంబంధించిన CRM యాక్టివిటీని ఎలా మనము ఇన్నర్ జాయిన్ యూజ్ చేసుకొని మనం రిపోర్ట్ జనరేట్ చేసుకోవచ్చు అనే దాన్ని ఈరోజు మనం. సో డీల్లో ఎనీ టైప్ ఆఫ్ పైప్ లైన్, మీకు డీల్స్లో చాలా పైప్ లైన్స్ ఉంటాయి కదా. సో మీకు ఆ పైప్ లైన్ రిలేటెడ్ ఫీల్డ్ కూడా డేటాబేస్లో మీరు ఐడెంటిఫై చేయగలిగితే మీకు పైప్ లైన్ ఓరియంటెడ్గా మీకు రిపోర్ట్స్ జనరేట్ చేసుకోగలుగుతారు. సో మీకు ప్రీవియస్గా చెప్పినది మీరు ఆ వీడియో వినుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. Built-in ఫీల్డ్స్ని, కస్టమైజ్డ్ ఫీల్డ్స్ని ఎలా జాయిన్ చేయాలనేది మీకు ప్రీవియస్ సెషన్లో మీకు చెప్పడం జరిగింది. ఒకవేళ ఆ వీడియో వినకుండా ఇది విన్నట్లయితే మీరు ఆ వీడియో విని ఈ వీడియో వింటారనేది నా ఎక్స్పెక్టేషన్. సో చూడండి, ఇప్పుడు మనకి యూజర్ ఇంటర్ఫేస్లో చూడండి, ఈ ఇన్బిల్ట్ ఫీల్డ్స్ అంటే Bitrix ఓన్గా ప్రొవైడ్ చేసేవి. ఒకవేళ Bitrix ప్రొవైడ్ చేసిన ఫీల్డ్స్ మనకి డేటా స్టోర్ చేసుకోవడానికి పాసిబిలిటీ లేదనుకుంటే మనం కస్టమైజ్డ్ ఫీల్డ్స్లోని డేటాను స్టోర్ చేసుకుంటాం. అలాగనే మనకి యాక్టివిటీ సెక్షన్ కూడా చూడండి, ఈ రైట్ సైడ్ కార్నర్ సైడ్లో ఉన్నదంతా కూడా activity, incoming calls, outgoing calls, incoming mails, outgoing mails, ఇలా డిఫరెంట్ కామెంట్ సెక్షన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ కూడా ఇక్కడ మనకి స్టోర్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ మూడింటిని మూడు బ్యాక్ అండ్ డేటాబేస్లో మూడు సెపరేట్ డేటా సెట్స్లో స్టోర్ అవుతుందని ముందుగానే మీకు ప్రీవియస్ సెషన్స్లో చెప్పడం జరిగింది. సో ఈ మూడింటిని మనం ఎలా మర్జ్ చేసుకోవాలి, ఎలా జాయిన్ చేసుకోవాలి అనే దాన్ని ఈరోజు నేర్చుకుందాం. సో డైరెక్ట్గా మీరు బిఏ బిల్డర్ ఓపెన్ చేసి మీరు ఎస్క్యూఎల్ ల్యాబ్ ఓపెన్ చేసినట్లయితే మనకి డేటాబేస్ దాని సంబంధించిన డేటా సెట్స్ అనేవి ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతాయి. సో చూడండి, నేను ఆల్రెడీ ప్రీవియస్గా డీల్ అండ్ కస్టమైజ్డ్ ఫీల్డ్స్ మీకు చెప్పడం జరిగింది. యాక్టివిటీని కూడా ఈ మూడింటిని ఎలా జాయిన్ చేయాలనే దాన్ని మీకు ఈరోజు చెప్తున్నాను. జస్ట్ చూడండి, వెరీ సింపుల్. మీరు ఓన్లీ జస్ట్ ఆ ప్రైమరీ కీ, ఆ ఫారెన్ కీ మీరు క్లియర్గా అర్థం చేసుకోగలిగితే మీరు ఈజీగా రిపోర్ట్స్ని జనరేట్ చేసుకోగలుగుతారు. చూడండి, మనకి 3 టేబుల్స్ చెప్పినట్లుగా CRM underscore deal అనేది ఇన్బిల్ట్ ఫీల్డ్స్ సంబంధించినవి, CRM deal underscore UF అనేది customized user interface customized fields, CRM activity మనకి చెప్పాను డీల్స్ కాంటాక్ట్స్ అన్నీ కూడా కంపెనీస్ మీరు మొత్తం అన్నీ కూడా CRM యాక్టివిటీ సెక్షన్లోనే ఉంటాయి. మనం ఎప్పుడైతే ఈ కండిషన్స్ మనము జాయింట్ యూజ్ చేస్తామో ఆటోమేటిక్గా ఎంత activity club 3 pages 4 pages activity section ఉన్నా కానీ ఈ రెస్పెక్టివ్ జాయింట్స్ యూజ్ చేసుకొని మనము ఆ పర్టికులర్ డీల్ని మనము ఓపెన్ చేయొచ్చు, ఆ రిపోర్ట్ని మనం జనరేట్ చేసుకోగలుగుతాము. ఓకే, సో మీరు నేను ప్రీవియస్ సెషన్లో చెప్పినట్లుగా deal underscore user interface fields deal underscore ID is a foreign key, it's connected to the inbuilt fields. Next at the same time యాక్టివిటీకి owner ID is a foreign key interconnected to the inbuilt field అని మీరు క్లియర్గా అర్థం చేసుకోవాలి. ప్రైమరీ కీని ఫారెన్ కీని. ప్రైమరీ కీ అంటే ఎవ్రీ టేబుల్కి యూనిక్ కీ ఉంటే ప్రైమరీ కీ అంటారు. ఫారెన్ కీ అంటే ఆ టేబుల్ ఇంకొక టేబుల్తో డిపెండ్ అయ్యి ఉన్న టేబుల్ అని మీరు అర్థం చేసుకోవాలి. సో అలాంటప్పుడు ఒక టేబుల్ ఇంకో టేబుల్ మీద డిపెండ్ అయినప్పుడు మనం ఏం చేయాలంటే ఈ జాయింట్స్ కాన్సెప్ట్ యూజ్ చేసుకొని ఏ టేబుల్ అయితే డిపెండెంట్ టేబుల్ నెక్స్ట్ ప్రీవియస్ టేబుల్తో డిపెండ్ అయ్యి ఉందో మనం ఆ ఫీల్డ్ని రికగ్నైజ్ చేసి ఇన్నర్ జాయింట్స్ యూజ్ చేసుకొని మీరు క్వరీ రాస్తే ఆ టేబుల్స్ అన్నీ కూడా జాయిన్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మనము రిపోర్ట్స్ని డీల్స్లో మనము డీల్కి సంబంధించినవి మనము రిపోర్ట్స్ని జనరేట్ చేసుకోవచ్చు. సో ప్రొడక్ట్స్ కూడా మరి మీరు అడగచ్చు, డీల్స్ ప్రొడక్ట్స్ కూడా ఉంటాయి కదా అనేసి. సో నెక్స్ట్ సెషన్లో మీకు డీల్స్లో ప్రొడక్ట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లెనేషన్ ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియోని విని అర్థం చేసుకొని మీకు ఏవైనా క్వశ్చన్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో మీరు క్వశ్చన్స్ పెట్టండి, ఇమీడియట్గా మీకు రెస్పాండ్ అవుతాను.
That's all. See this all data మొత్తం అంతా కూడా CRM సెక్షన్ డీల్కి సంబంధించిన inbuilt fields, customized fields, activity section మొత్తం కూడా మనకి అవుట్పుట్ చూపిస్తుంది. నేను సెలెక్ట్ స్టార్ అనేది నేను ఇచ్చాను. మీకు ఏ రెస్పెక్టివ్ ఫీల్డ్స్ కావాలనుకుంటే ఆ రెస్పెక్టివ్ ఫీల్డ్స్ మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. మనకి ఎస్క్యూఎల్ అగ్రిగేషన్ ఫంక్షన్స్ ఉంటాయి. సో ఆఫ్టర్ జాయిన్స్ యూజ్ చేసుకున్న తర్వాత మీరు అగ్రిగేషన్ ఫంక్షన్స్ యూజ్ చేసుకొని మీరు ఎంత డీల్ ఓన్ అయ్యాయి, ఎంత deal lost, each and every స్టేజెస్లో మీరు డేటాను మీరు క్వరీ రాసి మీరు రిపోర్ట్ జనరేట్ చేసుకోవచ్చు. అట్ the same time డీల్స్లో చాలా పైప్ లైన్స్ ఉంటాయి. ఈచ్ అండ్ పైప్ లైన్ మీరు అమౌంట్ని మీరు ఈ రెస్పెక్ట్ రెస్పాన్సిబుల్ పర్సన్ బేసిస్ మీరు డీల్ ఎంత డీల్ ఓన్ ఏ రెస్పాన్సిబుల్ పర్సన్ ఎంత అమౌంట్ మీరు అనే దాన్ని మీరు త్రూ అగ్రిగేషన్స్ ఫంక్షన్స్ యూజ్ చేసుకొని కౌంట్, సమ్, చాలా యావరేజ్, ఇలాగ చాలా అగ్రిగేషన్ ఫంక్షన్స్ ఉంటాయి. సో ఎస్క్యూఎల్లో, సో ఆ ఎస్క్యూఎల్లో అగ్రిగేషన్ ఫంక్షన్స్ యూజ్ చేసుకొని మీరు రిపోర్ట్ని ఈజీగా మీరు జనరేట్ చేసుకో. Thank you. మరొక వీడియోతో మీ ముందుకి రావడం జరుగుతుంది. అంతవరకు ఈ వీడియోస్ని వింటూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.